హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇవాళ కొంతమంది బ్లైండ్ పీపుల్ ఇలా పాటలు పాడటానికి వచ్చారు. సో అదైతే ఎప్పుడు చూసేదే కదా, మీకు అందులో కొత్త ఏమనిపించింది, వీడియో పెట్టారని మీకు అనిపించచ్చు. కానీ నాకు ఒక విషయం చూడగానే చాలా ఆశ్చర్యం కలిగింది. పనిచేస్తూ కష్టపడుతూ వాళ్ళకున్నదే వాళ్ళకి సరిపోతుందో లేదో తెలియని లైఫ్లో బతుకుతున్న వాళ్ళు సైతం ఆగి వాళ్ళకెంతో కొంత తమ వంతు సహాయం చేసి మరీ వెళ్ళారు. సో అలా చేసిన మామూలుగా బాగానే ఉన్న మనలాంటి వాళ్ళు ఎవ్వరూ చాలామంది ముందుకు రావట్లేదు. సో అది చూసి నేను కూడా మా పాపని తెలియాలి అని చెప్పి వెళ్ళి ఒకసారి చూసి రమ్మని చెప్పి పంపించాను. సో ఇలా మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నాము, ఉండి కూడా మనం సహాయం చేయడానికి ముందుకు వెళ్ళట్లేదు. కానీ లేని వాళ్ళైనా కూడా వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ వంతు సహాయం చేశారు. సో దయచేసి తప్పకుండా అందరం హెల్ప్ చేద్దాం, ఓకేనా? బాయ్.